ఎంత ఘోరం జరిగిపోయింది ఎంత అన్యాయం జరిగిపోయింది మొత్తం ఎన్ని కుటుంబాలు కుటుంబాలు కుటుంబానికి రెండు వందల డబ్బులు తీసుకొని గుడుసెలు వేసుకోండి ఇలా జరిగిన ప్రతిసారి మీరు డబ్బు తీసుకోవడం వల్ల రెండు రోజులు కడుపు నిండుతుందేమో గానీ మీ సమస్య ఎప్పటికీ తీరదు వాళ్ళకి నాకు ఉంది నా చేతిలో పని కాదుగా అది ఆఫీసర్ల పని గవర్నమెంట్ వాళ్ళ పని పాతికేళ్ళగా ప్రెసిడెంట్ గా పదవి వెళ్తున్నావు నువ్వు తెలుసుకుంటే ఎందుకు చేయలేవు నీకు సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు నీ చేత ఎలా సమాధానం చెప్పించాలో నాకు తెలుసు ఏంట్రా పెద్ద చిన్న తేడా లేకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు అయితే నువ్వే కట్టించు వీళ్ళకి పక్కా ఇల్లు అలాగే కట్టిస్తాను ఇన్నేళ్ల నుంచి నువ్వు చేయలేని పని నేను చేసి చూపిస్తాను నేను లింగరాజు మాట్లాడుతున్నా నమస్కారం జనాలు వేసుకున్నా సీను గారు నీ దగ్గరికి వస్తున్నాడు పక్కా ఇళ్ళ కోసం పక్కా ఇళ్ళ అవి ఎప్పుడు శాంక్షన్ చేశాం కదండి అందిందిగా అవుననుకోండి ఇప్పుడు ఏం చేయమంటారు నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు ఎంటేసుకొచ్చిన జనం ముందు శ్రీనుగాడు ఏదవైపోవాలా నేను చూసుకుంటాను కదండి నమస్కారం అండి నమస్కారం మీ వినతి పత్రం చూశానయ్యా ఆలోచించి చెప్తాను మీరు ఆలోచించుకునే వరకు వీళ్ళందరూ ఎక్కడ ఉంటారు మీ ఇంట్లోనా అంటే ఇప్పుడు ఏం చేయమంటావు వీళ్ళందరికీ పక్కా ఇల్లు కట్టించాలి కుదరదయ్యా ఏ ఎందుకు కుదరదు ఎలక్షన్ టైంలో విలేజ్ డెవలప్మెంట్స్ ఏం శాంక్షన్ చేయకూడదు అయితే నిన్నగాక మొన్న మా ఊర్లో రోడ్లు వేయించారు దాని సంగతి ఏంటి ఏ అది మినిస్టర్ పర్యటన కోసం వేసినాయా ఓహో మినిస్టర్లకి ఆఫీసర్లకి అయితే ఎప్పుడైనా ఏదైనా శాంక్షన్ చేస్తారనమాట అదే మామూలు ప్రజలకు కావాలంటే ఎన్నికలు రూల్స్ అడ్డం వస్తాయి అసలు ఎన్నికలు ప్రజల కోసమా నాయకుల కోసమా చూడు మిస్టర్ నీకు సమాధానం చెప్పాల్సిన అవసరం నాకు లేదు నాకు కలెక్టర్ గారి ప్రోగ్రామ్ ఉంది మర్యాదగా నువ్వు ఇక్కడి నుంచి ఖాళీ చేయకపోతే నా పవర్ చూపించాల్సి ఉంటుంది పవర్ ఉపయోగించిన పలుకుబడి ఉపయోగించినా మాకు న్యాయం జరిగే వరకు మేము ఇక్కడి నుంచి కదిలే పని లేదు ನೀವ್ ತಟ್ಟಬೇಕು ನಡ್ರಾ ಕೊಚ್ಚೆ ಬರೇನ್ರಾ నమస్తే సార్ ఏమయ్యా ఏమిటిది అంతా సార్ వీళ్ళంతా లేబర్ అండి అనవసరంగా గొడవ చేస్తున్నారు అనవసరంగా గొడవ ఎందుకు చేస్తారా సార్ రాత్రి లింగరాజుపాలెం గూడలో అగ్ని ప్రమాదం జరిగింది వీళ్ళ గుడిసెలన్నీ కాలిపోయి వీళ్ళు పక్క ఇళ్ళు కట్టించమని ధర్నా చేస్తున్నారు సార్ లింగరాజుపాలెంలో పక్క ఇళ్ళు లేవా అవును సార్ ఎందుకు ఎవరతను సార్ వాడు ఒక జులాయి వేధం అండి జులాయి అయితే అతను వెనక అంతమంది ఎందుకుంటారా సార్ అతను సీను అని లింగరాజుపాలెం ప్రెసిడెంట్ పదవికి పోటీ చేస్తున్న అభ్యర్థి ఓహో వచ్చి మాట్లాడతాను సార్ నమస్కారం సార్ నమస్కారం వెంగరాజ పాలంలో పక్కాయిలు కట్టించమని నాలుగు సంవత్సరాల క్రితం గవర్నమెంట్ డబ్బు శాంక్షన్ చేసింది కదా ఇంతవరకు ఎందుకు కట్టించలేదు అది ఇంకేం మాట్లాడుకు నువ్వు ఎవరెవరికి ఎంత ఇచ్చావో నువ్వు ఎంత తిన్నావో నాకు అనవసరం పొద్దుటికల్లా పక్కాయిల పనులు మొదలు పెట్టాలి నీ పేరేంటయ్యా సీను నీ పట్టుదల నాకు బాగా నచ్చిందయా నీ గొప్ప భవిష్యత్తు ఉంది నువ్వు గొప్ప నాయకుడు అవుతావు మీ అందరికీ పక్కా చేసాం రేపటి నుంచి పని మొదలు పెడతారు

నువ్వు ప్రేమించే అమ్మాయి కూడా నీకు దక్కదని కానీ ఇప్పుడు చెప్తున్నాను పెళ్లి చేసుకుంటానంటే ఏ పెళ్ళైనా కాదు చాలా రోజుల తర్వాత దారి వచ్చారా కాదండి బాబు దారి వెతుకుంటూ వచ్చాం ఏంటా కంగారు ఏమైనా పేకల మీదకి అవును సార్ మా పేకల కాదు మీ పేకల మీదకే గతంలో మీరు ఊళ్ళో తవ్వించిన పదిహేను బావుల్ని దొంగలెత్తుకెళ్ళిపోయారని మీ అపోజిషన్ పార్టీ శ్రీని గారు మీ మీద కలెక్టర్ గారికి కంప్లైంట్ చేశారు సార్ బావులేమైనా నగలయ్యా దొంగలెత్తిపోవడానికి కలెక్టర్ గారికి మనం అదే వచ్చేవారు ఈ ఊరికి ఎంక్వైరీకి వస్తున్నారు రాని అందేం పోయింది ఏం పోవడం ఏంటండి బాబు బావులు తవ్వించకుండానే తవ్వించినట్టు రికార్డులో రాసి డబ్బంతా నొక్కేశారు కలెక్టర్ గారు వచ్చేసరికి బావులు లేకపోతే చీటింగ్ కేసు కింద మీరు జైలుకి సస్పెండ్ అయ్యి మేము ఇంటికి మీరు ఏం చేస్తారో ఎలా చేస్తారో మాకు తెలియదు కలెక్టర్ గారు ఈ ఊరు వచ్చే లోపల బావులు రెడీగా ఉండాలి లేకపోతే అంతే కదా నా నావంక సీరియస్ గా చూసుపయోగం ఏంటండి ఆ సీను గడి తమ ఎక్కడ నొక్కాలో అక్కడ నొక్కాడు కరెక్ట్ గా ఇప్పుడు మనం ఊళ్ళో చచ్చినట్టు బావులు తప్పించాల్సిందే ముప్పై సంవత్సరాలుగా మన ఊళ్ళో నీళ్ళు చాలా బాధపడ్డవరా సీను దేవ నేల బాధ తప్పుతుంది సీను ప్రెసిడెంట్ అయితే మన ఊరు కష్టాలు తీరినట్టేరా సీను ఇంత మంచివాడుగా మాట్లాడు అనుకోలేదు మా వీధిలో కూడా నీళ్ళు లేవు రామాలయం అయితే కదా అక్కడే ఇస్తున్నాను మంచిది మీరు కానివ్వండి ఓకే సార్ ఎరా హ్యాపీగా దగ్గరుండి ఊళ్ళో బావి లేనిసుకా ఇంట్లో ఏం చేస్తున్నాడు మీ ప్రెసిడెంట్ అంటే సీను ఏదో పనిండే సరే మొత్తం రెండు రోజులు బావులన్నీ అన్నీ తవ్వటం పూర్తి చేయాలని చెప్పు రోజులు అంటే కట్టం సీనా చాలా మంది కూలోళ్ళు పెట్టాలి అంత ఖర్చు అవుతుంది తిన్న సొమ్మే కదా పెట్టమనుండి కొంతలన్నీ పోయింది కదా పనిగానే ఉండేది సీనం సీత నువ్వా ఏంటి స్కూల్కి బయలుదేరావా అవును కానీ ఏంటి ఊళ్ళో బావులు తవ్విస్తున్నావంట అవును సీత శాంక్షన్ అయిన బావులు ప్రెసిడెంట్ తవ్వించపోవటం వల్ల ఊళ్ళో వాళ్ళు నీళ్ళ కోసం చాలా ఇబ్బంది పడుతున్నారు అందుకే ఆ డబ్బులతోనే ఊళ్ళో పది పదిహేను బావులు తవ్విస్తున్నాను ఒక ఫ్రెండ్ గా నిన్ను చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉంది సీను ఇన్నాళ్ళు నువ్వు గెలుస్తావా లేదా అని మనసులో చిన్న డౌట్ ఉండేది కానీ ఇప్పుడు చెప్తున్నాను నువ్వు హండ్రెడ్ పర్సెంట్ ఎలక్షన్లోను గెలుస్తా నీ ప్రేమలోను గెలుస్తా అవును ఈ మధ్య ఎప్పుడు చూసినా నువ్వు ఊరి గురించి ఊళ్ళో వాళ్ళ గురించి ఆలోచిస్తున్నా మరి ప్రేమించిన అమ్మాయి గురించి ఎప్పుడు ఆలోచిస్తున్నావు అసలు నువ్వు ఎలక్షన్లో దిగింది ఆ అమ్మాయి ప్రేమ కోసం ఆ విషయం మర్చిపోయావా ఏంటి ఇప్పుడైనా నువ్వు ప్రేమిస్తున్న ఆ ఎవరు నాకు చెప్పువా తప్పకుండా చెప్తాను సీత రేయ్ త్వరగానే ఉండే రెండు రోజుల పని అయిపోవాలి అట్టగానే సీత నాకు కొంచెం పని ఉంది తర్వాత కలుస్తానే ఓకే సీమా ఆల్ ది బెస్ ఇదిగో ఇక్కడ మాకు చేశారు కదా తవండి సరేనండి హలో హలో లింగరాజు గారా అవును లింగరాజు నేను మీరెవరో నేను దేవాదాయ సార్ గత పదేళ్ళుగా దేవాలయ మాన్య మీద వచ్చే ఆదాయాన్ని మీరు గవర్నమెంట్ కి జమ చేయట్లేదు ఆ మొత్తం ఇప్పటి వరకు యాభై లక్షల దాకా అయింది అది మీరు వెంటనే గవర్నమెంట్ కి జమ చేయాలి నువ్వు చెప్పాల్సింది నేనెంత కట్టాలో అని కాదు ఇప్పుడు నీకు నేనెంత ఇవ్వాలో అని సారీ సార్ ఎప్పట్లా మీరు మమ్మల్ని మేనేజ్ చేయటం కుదరదు మీ అపోజిషన్ క్యాండిడేట్ సీను ఈ విషయాన్ని మంత్రి మురికి అప్పలనాయుడు గారి దగ్గరికి తీసుకువెళ్ళాడు ఆయన చాలా సీరియస్ గా ఉన్నారు ఒక వారం రోజుల్లోపు డబ్బు మొత్తం జమ చేయకపోతే సీరియస్ గా యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది అలా ఉండి ఉండిపోయారేంటండి గారు మళ్ళా సీన్ గేట్ అవును షాక్ ఇచ్చాడా అవునరా అర్జెంట్ గా యాభై లక్షలు కట్టమని ఎండోమెంట్ ఆఫీసర్ ఫోన్ చేశాడు యాభై లక్షలే ఈ సీన్ గేట్ మామూలు మనిషి కాదండి గారు మొన్నటికి మొన్న బావులు తవ్వించడానికి పది లక్షలు ఖర్చు పెట్టించాడు ఇప్పుడు యాభై లక్షలు ఖర్చు పెట్టేస్తున్నాడు తమలాగే ఊరుకుంటే చివరికి మిమ్మల్ని కట్టుబట్టలతో రోడ్డు మీద నిలబెట్టేలా ఉన్నాడు మీరు తొందరపడి ఏదో ఒకటి చెయ్యాలండి అయ్యారు ఎండను పడచ్చావు మధ్యకి తాగరా వస్తానమ్మా